అందరికీ నమస్కారం అండి. రోడ్డు మీద వెళ్తూ ఉంటే పోలీస్ వాళ్ళు ఆపడం జరిగింది. ఆపి, బాబు నీకు లైసెన్స్ ఉందా? ఆర్సీ ఉందా? ఇన్సూరెన్స్ ఉందా? పొల్యూషన్ ఉందా? సరే సార్, అన్నీ ఉన్నాయి. హెల్మెంట్ ఏది? హెల్మెంటు మర్చిపోయినాను సార్ ఇంటి దగ్గరేనా. సరే లేదు సార్, మొదటికే తీసుకోలేదు. సరే ఫైన్ కట్టు. ఫైన్ ఎంత సార్ అంటే ఒక వెయ్యి రూపాయలు ఫైన్ కట్టు, హెల్మెంట్ లేదు కదా, లేదా ఒక ఐదు వందలన్నా ఫైన్ కట్టు. సరే సార్, మనమేం మాట్లాడలేము కదా పోలీసుల దగ్గర, ఏం తిడతారో కొడతారో ఎట్లెట్లా అని. సరే కట్టేసి వెళ్ళిపోతాము. సరే ఈ పోలీసులకు కానీ ప్రభుత్వానికి కానీ నేను చిన్న ప్రశ్న ఏమంటే, ఇప్పుడు హక్కులు ఉన్నాయని కదా నా రోడ్డు మీద మీరు బండి నిలబెట్టి అతనికి ఫైన్ వేస్తాండేది, మరి హక్కులతో పాటు బాధ్యతలు లేవా? అస అసలు మొదటికండి మనం ఈ దేశ పౌరులు కదా మీరు, మొదటికి పోలీస్ కాకముందు ఈ దేశ పౌరుడే కదా మీరు. పోలీసులు కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, సీఎం కావచ్చు, ఈ దేశ పౌరుడైన తరువాతే కదా మీరు ఈ ఉద్యోగంలో ఉండేది. మరి అంటే కేవలం మాకు హక్కు ఉంది అని ఫైన్లు వేసేవాళ్ళు, మరి బాధ్యతలు లేవా? అరే తల పగిలి చచ్చిపోతే వాని కుటుంబం ఏమైతుంది అని ఆ ఫైన్ వేసే బదులు హెల్మెంట్ తీసుకొని వాని నెత్తిన పెట్టి పోరా జాగ్రత్తగా ఏదో చూసుకోపో, హెల్మెంట్ ఉంటే నువ్వు బతుకుతావని చెప్పచ్చు కదా, ఎందుకు ఫైన్ వేసేది? ఆహా, అది బాధ్యత లేదనమాట. రోడ్లన్నీ గుంతలమయంగా ఉంటాయి, మళ్ళీ రోడ్డు ట్యాక్స్, ఆ ట్యాక్స్, ఇవన్నీ రకరకాలవన్నీ తీసుకుండేది. అసలు మనం ప్రభుత్వం అంటే ప్ర ప్ర ప్రజల నుంచి ఏదైతే పన్నులు వసూలు చేసి మనం పెడతామో ఆ సక్రమంగా ప్రజలకు అందుతాంది అని చూడవలసిన బాధ్యత కూడా ఉంటుంది కదా.